నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇరాక్ నుంచి అబ్దాలీ సరిహద్దు ద్వారా కువైట్లోకి ప్రవేశిస్తూ ఉన్న ఒక ప్రవాసుడిని, అలాగే Gulf పౌరుడైన ఒక ప్రవాసుడిని అధికారులు అరెస్టు చేయడం జరిగింది. వివరాలేకి వెళితే ముప్పై ఎనిమిదేళ్ల ఒక Gulf పౌరుడు ఇరాక్ నుంచి వచ్చి అబ్దాలీ సరిహద్దు ద్వారా కువైట్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. అలాగే ప్రయాణికుడు అబ్దాలీ నౌకాశ్రయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు అతని యొక్క ప్రవేశ వీసా గడువు ముగిసిందని తెలుసుకొని ఇరాక్కు తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఓడరేవులో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సరిహద్దు భద్రతా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతని యొక్క వివరాలు తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసిన తర్వాత కువైట్లో అతని పైన ఒక కేసు ఉందని చెప్పి, అలాగే ఆ యొక్క కేసులో మనం చూసుకుంటే అతనికి కువైట్ కోర్టు జైలు శిక్ష విధించింది. జైలు శిక్ష నుంచి తప్పించుకొని అతను ఇతర దేశాలకు వెళ్లాడని తెలుసుకున్నప్పుడు ఇరాక్ బార్డర్ అధికారులతో వెంటనే సంప్రదించి అతన్ని ఇరాక్ దేశంలోకి ప్రవేశించకుండా భద్రతా అధికారులు ఎవరైతే ఉన్నారో కువైట్ సరిహద్దు భద్రతా అధికారులు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. త్వరలోనే అతన్ని కోర్టు ముందు హాజరుపరిచి అతని యొక్క జైలు శిక్ష అమలు చేయాలని చెప్పి కోరతామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో మనం చూసుకుంటే కువైట్ గాని Gulf దేశాలలో మనకు తెలియకుండానే మన పైన కేసులు నమోదవుతూ ఉంటాయి. ఒకవేళ అతనికి జైలు శిక్ష పడిన విషయం కానీ, అలాగే అతని పైన కేసు ఉన్న విషయం కానీ తెలిసి ఉంటే అతను మళ్ళా కువైట్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించడని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇటువంటి కేసులు ఉంటాయి కాబట్టి ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.